రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గత BRS పై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. గ్రూప్ వన్ విషయంలో హైకోర్టు ప్రభుత్వాన్ని నిందించలేదని, ఏ విద్యార్థికి నష్టం జరగకుండా Congress ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుందన్నారు. BRS పది సంవత్సరాల అధికారంలో ఉండి ఒక్కరు కూడా ఉద్యోగం ఇవ్వలేదని ఆరోపించారు. గత ప్రభుత్వం హయాంలో గ్రూప్ వన్ పరీక్ష పేపర్ పాన్ షాప్లో దొరకలేదా అంటూ ప్రశ్నించారు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడటం సరికాదని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హెచ్చరించారు.
ప్రధానంగా కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు వారికి గుర్తు చేస్తా ఉన్నా, వారి హయాంలో పది సంవత్సరాలు ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించిన దాంట్లో బాజాప్తుగా పాన్ షాప్లలో, కిరాణా దుకాణాలలో కూడా పేపర్లు దొరికినటువంటి ఒక నింద ఆరు స్పష్టంగా ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. ఇదే మీడియా ద్వారా దాన్ని బహిర్గతం చేసినప్పుడు అనేక మంది ఉద్యోగులకు ఉద్యోగాలు రాక, కొంతమంది అయితే వయసు అయిపోయింది, మాకు చరిత్ర లేదు, ఇంకా భవిష్యత్తు లేదని చెప్పి ఆత్మహత్యలు చేసుకున్న చరిత్ర ఉన్నది. దానికి కారణం పోయిన ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ రోజు కే.